ఏం కాదు, మీకు వాయిస్ ఏం కాదు. ఈరోజు రామంతాపూర్ భరత్ నగర్లో మట్టి పంపిణీ వినాయకుడి పంపిణీ జరుగుతుంది. దానికి మన సిఐ గారు మక్బూల్ జానీ గారు వచ్చారు, మాట్లాడుతున్నారు.
నమస్తే అండి. ఈరోజు పర్యావరణ పరిరక్షణ గురించి మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి శ్రీనివాస్ గారికి మరియు వాళ్ళ బృందానికి అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాము. మనము విఘ్నేశ్వరుని పండుగని అన్ని విఘ్నాలు పోవాలని చెప్పి జరుపుకుంటాము. ఈరోజు పండుగ జరిపిన తర్వాత చాలా మంది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోని విగ్రహాలు తయారు చేస్తున్నాము. ఇటు విగ్రహాలు తీసుకెళ్ళి చె- చెరువులు వేయడం వల్ల ఆ అక్కడ దానికి సల్ఫర్ కానీ మెగ్నీషియం కానీ రకరకాల కెమికల్స్ తోటి ఆ చెరువు యొక్క కలుషితం అవ్వడం, దాంట్లో ఉన్న జీవరాశి చనిపోవడము, తర్వాత ఆ వాత ఆ ఆ వాటర్ని మన పశువులు కానీ జంతువులు కానీ తాగడంతో చాలా సిక్ అవుతున్నవి. అట్లాంటి జరగకుండా, పర్యావరణానికి హాని జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో చాలా మంచి కార్యక్రమం చేపట్టారు. ఈరోజు అందరిలో కూడా చైతన్యం వచ్చి అందరూ కూడా మట్టి వినాయకుడిని తీసుకొని ఈ వినాయకుడిని మన ఇంట్లోనే మనం నిమజ్జనం చేసుకొని ఆ ఆ మట్టిని మనకు ఈ చెట్ల మొక్కలకు కానీ లేకుంటే మన మంచి పనులకు వాడుకుంటే అది చాలా పవిత్రంగా ఉంటుంది. ఎందుకంటే మనం తొమ్మిది రోజులు పూజ చేసిన తర్వాత ఆ వినాయకుడి విగ్రహానికి ఎంతో మహత్వం ఉంటుంది. కాబట్టి మనం ప్రతి వినాయకుడిని కూడా మట్టి వినాయకుడిని తీసుకొని మన ఇంట్లోనే మనం నిమజ్జనం చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇట్లా పాటించి పర్యావరణాన్ని కాపాడాలని చెప్పి కోరుకుంటున్నాను.
Thank you.
అదే.
తేలే.